నమస్కారం, 37 న్యూస్ ఛానల్ కి స్వాగతం. చంద్రుడిపై నీళ్లు ఉన్నాయో లేదో తెలుసుకునేంతలా టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్నా నేటికి భూగర్భంలో నీటి జాడ వెతికేందుకు గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి సాంప్రదాయ పద్ధతులనే ఇంకా అనుసరిస్తున్నారు. మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయంపైనే ఆధారపడే రైతులకు భూగర్భ శాస్త్రవేత్తల, జియాలజిస్టులను పిలిపించి తమ పొలాల్లో నీటి జాడలను కనుక్కునే సమయం, స్తోమత ఉండవు.
దీంతో చాలా మంది రైతులు తమ పొలాల్లో బోర్లు వేయించడానికి పొలాల్లో నీటి జాడ తెలిపే వారిని పిలిపించుకుంటారు. వాళ్ళు పొలంలో ఎక్కడ నీటి వనరులు ఉన్నాయని చెబుతారో అక్కడ వాటర్ పాయింట్, నీటి జాడ ఉందని భావించే ప్రాంతం పెట్టించుకొని బోరు వేయించుకోవడం లాంటివి చేస్తున్నారు. ఇలా వాటర్ పాయింట్లు పెట్టేవారు నీటి జాడ కనుగొనేందుకు కొబ్బరికాయ, వయాకారంలో ఉండే వేపపుల్ల, చెంబులో నీళ్లు లాంటివి ఉపయోగిస్తుంటారు. అసలు ఇలాంటి పద్ధతులు శాస్త్రీయమేనా? రైతులు, జియాలజిస్టులు ఏమంటున్నారు? వీరిని నమ్ముకొని బోర్లు వేయించుకున్న రైతులు ఏం చెప్తున్నారు? వాటిని ఎంతవరకు నమ్మొచ్చు వంటి విషయాలను 37 న్యూస్ క్షేత్రస్థాయిలో పరిశీలించింది. మూడు పద్ధతుల్లో నీటి జాడ గుర్తింపు. తనకు తెలిసిన కొన్ని పద్ధతుల ద్వారా నీటి జాడలు గుర్తిస్తున్నారు. చాలా మంది రైతులకు వాటర్ పాయింట్లు పెట్టారు. రైతు పొలంలో నీటి జాడ కనిపెట్టేందుకు కొబ్బరికాయ, వయాకారంలో ఉండే వేపపుల్ల లేదా కానుగ పుల్ల, నీళ్ల చెంబును ఆయన ఉపయోగిస్తుంటారు. కొబ్బరి పీచు వేళ్ల వైపు ఉండేలా అరచేతిలో కొబ్బరికాయను పట్టుకుంటారు. పొలంలో ముందుకు నడుస్తున్నప్పుడు ఎక్కడైతే ఆ కొబ్బరికాయ నిట్ట నిలువుగా నిలుస్తుందో అక్కడ నీటి జాడ ఉందని నమ్ముతారు. లేదంటే వై ఆకారంలో ఉన్న వేప పుల్లను అరచేతుల్లో పట్టుకొని ముందు నడుస్తారు. నీటి జాడ ఉన్న లేదంటే వై ఆకారంలో ఉన్న వేప పుల్లను అరచేతుల్లో పెట్టుకొని ముందుకు నడుస్తారు. నీటి జాడ ఉన్న చోట పుల్ల పైకి లేస్తుందని, ఒకవేళ నీళ్లు ఎక్కువగా ఉంటే అది గిరగిరా తిరుగుతుందని చెబుతున్నారు. ఇక నీళ్ల చెంబు పద్ధతిలో ఎక్కడైతే చెంబులో నీళ్లు పక్కకు ఒలుకుతాయో అక్కడ నీళ్లు ఉన్నాయని బోరు వెయ్యొచ్చు అని చెబుతున్నారు. భూగర్భంలో వాటర్ లెవెల్ ఫోర్సును బట్టి తెలుస్తుంది. కొబ్బరికాయ లేవడం బట్టి ఎన్ని అడుగుల్లో నీళ్లు ఉన్నాయో తెలుస్తుంది. నీళ్లు ఉన్నప్పుడు ఇన్ని అడుగుల దగ్గర పుల్ల లేస్తుంది అనుకుంటాం. పుల్ల కానీ టెంకాయ కానీ పైకి లేస్తుంది. 2-3 లైన్లు కలిసే చోట ఎక్కువ తిరుగుతుంది. ఒక లైను పోయే చోట లేచి నిల్చుంటుంది. దీంతో ఇక్కడ జంక్షన్ ఉంది, ఎక్కువ నీళ్లు వస్తాయని అంచనాకు వస్తాం. మరి ఫోర్స్గా లేస్తే ఎక్కువ నీళ్లు ఉంటాయి. 3-4 అంగుళాలు పడతాయి. ఒక్కో చోట ఒకే లైన్ అయినా కూడా ఎక్కువ నీళ్లు వస్తాయి అన్నారు.